మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ దేశం అంతా ఒకటే అని, ఒకే ప్రజ, ఒకే చట్టం, ఒకే న్యాయం అన్న నినాదమే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు ఈ రన్ ఆఫ్ యూనిటీ అనేది మరి ఈరోజు గాజువాక ప్రాంతంలో ఏర్పాటు చేయడం, దీనికి కుల మత రాజకీయాలకు అతీతంగా క్రీడాకారులు, కళాకారులు, నాయకులు, వ్యాపారస్తులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేసినందుకు మనస్ఫూర్తిగా అభివృద్ధులు చేస్తున్నాం. భారత్ మాతాకి.
ఈరోజు చాలా శుభదినం అండి. ఎందుకనంటే ఈ భారతదేశం ఈరోజు మోదీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే విశ్వశ్రేణిగా వెలుగొందుతుందంటే దానికి కారణం ఆ రోజు సర్దార్జీ చేసినటువంటి త్యాగాలు. ఆయన ఉక్కు మనిషిగా పేరుండి ఏదైతే గత ప్రభుత్వాలు ఆయన ప్రధానమంత్రి కాకుండా అడ్డుకున్నారు, అడ్డుకున్నప్పుడు కూడా భారతదేశంలో హోంమంత్రిగా ఉంటూ ఏదైతే నిజాం సర్కారు వాడిని కూడా భయపెట్టి మేము భారతదేశంలో విలీనం అవ్వమని చెప్పినప్పుడు భయపెట్టి విలీనం చేయడం జరిగింది. అంతేకాదు ఏకాత్మతా భావంతో భారతదేశం అంతా కూడా ఐక్యంగా ఈరోజు ఉందంటే యూనిటీ ప్రపంచంలోనే హైయెస్ట్ ఈ నూట ఇరవై ఎనిమిది అడుగుల విగ్రహం కట్టి మోడీ గారు ఆయన యొక్క రుణం తీర్చుకోవడం జరిగింది మన భారత భారతీయుల తరఫున. కాబట్టి ఈ యూనిటీ మార్చ్లో పాల్గొన్నందుకు మా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు పల్లా శ్రీను గారు కానీ, అలాగే మా కన్వీనర్ కరెంట్ నరసింహారావు గారు కానీ, సీనియర్ నాయకులు భట్ట శ్రీ గారు కానీ, ములపల్లి ప్రకాష్ గారు, వీళ్ళంతా కూడా పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి సందర్భంగా మన గాజువాక ప్రాంతంలో యూనిటీ వాక్ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, గాజువాక ఎమ్మెల్యే నుండి పల్లా శ్రీనివాస్ గారు, బీజేపీ నాయకులందరూ కూడా ఇక్కడ ఇచ్చేసి ఈ యొక్క యూనిట్ రన్లో పాల్గొని ఈ యొక్క యూనిట్ రన్లో ఎన్సీసీ విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, వాళ్ళ కాలేజీ విద్యార్థులు కూడా పాల్గొనడం జరిగింది. ఏదైతే భారతదేశానికి ఐక్యత అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ జ్ఞాపకం అవుతారో అలాంటి వ్యక్తిని మనందరం జ్ఞాపకం చేసుకుని ఈ రోజు మన ప్రాంతంలో ఈ యొక్క యూనిట్ రన్ చేసుకోవడం మనందరం కూడా గర్వ విషయం. ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నారో ఆయన యొక్క బాటలో మనందరం కూడా నిలవాలి. ఆయన యొక్క బాటలోనే ఆయన అనుసరించి మన దేశ ప్రధానమైనటువంటి గౌరవ మోడీ గారు కూడా ఆయన్ని అనుసరించుకొని దేశంలో ఉన్న ప్రపంచ దేశాలు కూడా ఇటు ఐక్య చేసి ప్రపంచంలో ఉన్న స్థాయి వ్యక్తిగా ఎదిగారు. కాబట్టి మనం కూడా వాళ్ళందరినీ స్ఫూర్తి తీసుకొని రానున్న కాలంలో మనందరం కూడా రోజుకి ఒక పది నిమిషాలైనా దేశభక్తి చాటుదాం. దేశభక్తి చాటి దేశం బాగుంటే మనం బాగుంటాం. కాబట్టి దేశభక్తిని చాటుతూ మనకు ఈ యొక్క యూనిటీ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం అందరికీ నమస్కారాలు.